మనిషికి విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉండాలి. క్యారెక్టర్ అంటే ఏంటో తెలుసా? ఒక బాటిల్లో నీళ్లు పోయండి, బాటిల్లో ఉన్నంతసేపు క్యారెక్టర్ ఉన్నట్టు. ఆ వాటర్ని కింద పారబోసారనుకో, ఏరుకోలేరు. అంటే క్యారెక్టరు తిరిగి రాదు. విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ అంటే అలాంటిది. అవునా కాదా? ఇది మా అన్న, మన మాజీ అన్న ఆయన చెప్పారు. క్యారెక్టర్ అంటే బాటిల్లో నీళ్లు. మనిషికి విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉండాలి. క్యారెక్టర్ అంటే ఏంటో తెలుసా? ఒక బాటిల్లో నీళ్లు పోయండి, బాటిల్లో ఉన్నంతసేపు క్యారెక్టర్ ఉన్నట్టు. ఆ వాటర్ని కింద పారబోసారనుకో, ఏరుకోలేరు. అంటే క్యారెక్టరు తిరిగి రాదు. విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ అంటే అలాంటిది. అవునా కాదా? ఇది మా అన్న, మన మాజీ అన్న ఆయన చెప్పారు. క్యారెక్టర్ అంటే బాటిల్లో నీళ్లు లాంటిది.